హాయ్ అండి, welcome to my channel. అండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే అదేనండి, ఇక్కడైతే అహోబిలంకి అయితే వచ్చామండి మా చిన్నమ్మల దగ్గరికి, ఇంకా అలాగే మా తమ్ముళ్ళ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చిన తర్వాత వచ్చేసి వాళ్ళు నల్లమల్ల అడవికి వెళ్ళి వాళ్ళైతే ఒక గింజలు అయితే తెచ్చారండి. ఆ గింజల పేరు ఏందనేది, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ గింజలు ఎలా ఉన్నాయి ఏంది, వాళ్ళ అడవి నుంచి ఏ గింజలు తెచ్చినారా అనేది మీకు చూపిస్తామండి. రండి చూద్దాం.
ఏమి చెప్తుంది?
చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు ఇంకా వచ్చేసి మా అత్త వాళ్ళైతే ఇలా చూడండి, ఇక్కడ ఇక్కడ గింజలు వస్తున్నాయి కదా, ఆ గింజలు అయితే వాళ్ళైతే ఎక్కడి నుంచి తెచ్చారు ఏందనేది మీకు ఇప్పుడైతే చెప్తా ఫ్రెండ్స్.
ఉమ్.
ఎక్కడి నుంచి తెచ్చినారు అత్త?
కొండ నుంచి,
కొండ నుంచి తెచ్చినారా?
అడవి నుంచి.
అడవిలోకి వెళ్ళి తీసుకొచ్చి దాన్ని ఏం చేస్తారు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వస్తున్నాయి కదా గింజలు అయితే నేను ఇందాక చెప్పే కదా, వీళ్ళైతే వచ్చేసి గింజలు అయితే ఇలా అయితే తీస్తా ఉన్నారండి. అవి దంచి మళ్ళీ దాంట్లోంచి నిత్రం అయితే తీస్తున్నారు ఫ్రెండ్స్. ఈ బొప్పు ఎంత తీసేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు ఏందనేది మిమ్మల్ని ఇప్పుడైతే నేనైతే వాళ్ళని అయితే అడిగి తెలుసుకుంటున్నానండి. ఎవరేం కాదండి, సొంతం మా అత్త, ఇంకా వచ్చేసి మా అమ్మ వాళ్ళ అక్క కొడుకు సొంతం. ఏదాన్ని చేస్తున్నారు ఈ పని అత్త?
గింజలు కొనుక్కు కొనుక్కోనికి వచ్చినారు వాళ్ళు, అందుకు చేస్తున్నాను.
గింజలనా?
ఉమ్.
గింజలు ఏదానికి మనకి వస్తాయి అంట ఇవి?
ఏం దానికి షాంపులాగా పనికొస్తాయి, మా ఇట్లా మాతర్లకు వెళ్తాయి.
మాత్రలు కూడా వెళ్తాయి అవి.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, దగ్గర ఇక్కడ వస్తున్నాయి కదా గింజలు, ఇవి వచ్చేసి అదేనండి మాత్రలకు కూడా పనికొస్తాయి అంట ఇవి. మందులకు మాత్రలకు అన్ని దానికైతే పనికొస్తాయి అంటండి. ఇంకా ఏ దానికి పనికొస్తాయి అత్త?
షాంపులకి.
షాంపులకు కూడా.
ఉమ్. అంటే బురగ వచ్చేస్తుంది కదా.
ఇక బురగలే చూడండి ఎలా వస్తుంది బురగ.
ఉమ్.
కానీ ఇక్కడ దొరకవులే, పొలాలలో దొరకవులే,
ఆ కొండల్లో వెళ్తాయి, కొండల్లో, అడవిలో.
నల్లమల్ల అడవిలో.
ఉమ్.
చూసారు కదా ఫ్రెండ్స్, నల్లమల్ల అడవిలో అయితే ఇవైతే దొరుకుతాయంట. అదిగాక ఎవరో వేసుకుంటామని చెప్పారంట ఫ్రెండ్స్. కేజీ ఎంత వస్తాయి ఇవి?
వంద.
వంద రూపాయల.
ఉమ్.
నాటు వైద్యానికి కూడా పనికి వస్తాయి అంటగా.
ఆ పనికొస్తాయి.
ఏ దానికి ఇది పనికి వచ్చేది?
తేలకు,
తేలుకి. ఇంకా
ఇంకా పాముకు గాని వేస్తారు.
చూడండి, తేలుకు పాముకు అందు పనికొస్తాయి అంటండి గింజలు. అదే మళ్ళీ ట్యాబ్లెట్లు కూడా పనికొస్తాయి అంట. ఎవరైనా ఆరోగ్యం బాగాలేకున్న వాళ్ళకైతే ఇంకా బాగా మన కొండ గింజలు అయితే వీటికి అయితే ఇలా అయితే పనికొస్తాయి అంట. చూడండి,
ఉమ్, కొంచెం తింటే తేలు గీలు పాము గీము కరిచినా గానీ వెక్కదు, ఇది ఇసం ఎక్కదు.
దీన్ని తినాలనా?
ఉమ్.
దీనిలో తింటే సిల్లి గింజలు కదా దీని పేరు, సిల్లి గింజలు అంటండి.
ఉమ్, చిల్ల గింజలు.
ఇది తింటే ఇంకా మనకి ఇష్టం అనేది ఎక్కదంట పాము కరిచేటప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదేనండి తేలు కరిచేటప్పుడు, జెర్రి
తేలు జర్రిగాని ఇంకా పాము తేలు ఒకటే కదా.
అంటే ఒకటే కదా, ఇష్టమే కదా.
అన్నిటికీ అయితే పనికొస్తాయి అంటండి.
ఇవి ఇప్పుడు ఎవరు తీసుకుంటామన్నారు?
ఇప్పుడు ఈ ఈ పని ఎప్పుడైనా చేస్తున్నారు? ఇట్లా పని ఎప్పటి నుంచి చేస్తున్నారు అంటున్నారు?
అవుతా ఎప్పుడని చేస్తున్నారు ఇలాంటి పని?
ఒక నెల నుంచి చేస్తున్నారు ఇది.
ఒక నెల నుంచా?
ఉమ్.
చూడండి
సుమారు చేసింటారు కదా ఇప్పుడు ఇప్పుడు దాకా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా.
ఆ, దాన్ని చేసినారు. మేము ఈ రెండు రోజులే చేయబట్టి.
ఇక్కడ అదేనండి, ఇక్కడ నల్లమల్ల అడవిలో అహోబిలం అండి. ఇక్కడ వీళ్ళు ఉండేది అహోబిలంలో, ఈ ఊరు అహోబిలం. అహోబిలం అని పేరే ఈయనంటారు, కొండ చెంచోలని ఈయనంటారు. <laughs> మేమేనండి కొండ చెంచోలం. నేను ఎక్కువ కొండకి వెళ్ళేది ఇలానండి. మా అత్త ఇంకా వచ్చేసి మా తమ్ముడు కానీ మా చిన్నమ్మలు కానీ ఇక్కడ ఇక్కడ అహోబిలం అంటేనే కొండకి వెళ్ళి బతకాలి ఫ్రెండ్స్. ఇలా ఇలాంటివి తెచ్చుకొని బతకాల. గింజలు కానీ నెక్స్ట్ బంక కానీ తేనె కానీ అన్ని దొరుకుతాయండి ఇక్కడ. అంటే
ఆ గింజలు దిగిపోయా అక్కడ గింజలు మచ్చగా బొప్పేది.
అది బొప్పి, అది
బొప్పే.
ఆడ గింజలు చూపి ఆడ
గొప్ప నల్ల నల్ల నలుపు వచ్చేసింది.
చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి దీంట్లో వేసి ఈ ఇదనేది గుడ్డ అనేది ఇలా కుట్టి ఇలా దీంట్లో వేసుకొని లోపల వేసి ఇదిగోండి కానొస్తున్నాయి. లోపల వేసి దీన్ని దంచి శుద్ధంగా మట్టి కాకుండా దంచి, అవన్నీ మట్టి కాకుండానే తీస్తున్నారు ఫ్రెండ్స్. ఇదో చూడండి, వాళ్ళు దంచి ఆర్లాడి వేసింది మా అత్త. మా అత్త మా తమ్ముడు ఇద్దరైతే వేసి ఏరుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇగో చాలా వస్తున్నాయి. ఈ నురగ కూడా వచ్చేసి అదేనండి, మన తలకు కూడా పట్టించుకుంటే జుట్టు కూడా బాగా పెరుగుతుంది అంటండి. చూశారు కదా, అంతా షాంపూ లాగానే ఇది కూడా షాంపూ షాంపూ కూడా పనికి వస్తుంది అంటండి. షాంపూ షాంపూ కూడా తయారు చేస్తారంట దీంతో. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బాగా ఈయనే కదా వీడియో వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇవనేది అన్ని ఎన్నిటికి ఉపయోగపడుతున్నాయో ఈ సిల్లి గింజలు అనేటివి.
దాంట్లోకి లేవులే,
లేవులే. ఇందో చూడండి, ఈ బొ
అంతా బొప్పు అయితే నువ్వు బొప్పు తీసుకుంటావు ఎందుకు?
బొప్పి అంతా పక్కకేస్తారండి. ఇంకా గింజలన్నీ వచ్చేసి అలా వేసుకొని మొత్తం ఎండబెడతారు ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా బొప్పేనండి. అంత ఎంత ఎన్ని కాయలు వచ్చింటే దంచింటే వచ్చేసి మా అత్త వచ్చేసి బొప్పి చూడండి ఎంత బొప్పి పడిందో. ఇగో ఈ మూటలోనే చూడండి,
ఇవన్నీ అయ్యానా?
అన్నీ అవే. ఇగో ఫ్రెండ్స్, ఈ మూటలో ఉండేవి కూడా అవేనండి కాయలు. కొండకి వెళ్ళి మరి వాళ్ళైతే కష్టపడి కొండలో అయితే చెట్టు చెట్టుకి ఆడుంటే ఆ చెట్టు ఎంపాడుకొని వాళ్ళు ఇలా అయితే కాయలన్నీ కోసుకొచ్చారండి సంచులకు. చూడండి ఎలా ఉన్నాయో కాయలు. సంచిలో ఉన్నాయి, మీకు పెద్దగా కాపాడవు అనుకుంటా. సంచిలో ఉండేటన్నీ పగలగొట్టుకునేటివి అండి కాయలు. చూడండి ఈ కాయలు ఎలా ఉన్నాయో. పైన అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. బొప్పి వచ్చేసి లోపల నిత్తనం అయితే ఇలా వస్తుంది తెల్లగా. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంగో ఎన్ని సంచులు తెచ్చినారు ఇవి?
ఒక సంతే చెట్టు రూల్ పాల, అవి రూల్ పాల పైకెక్కి
ఒక పది కేజీలు కాయలని చెప్పు.
పైకెక్కి
రూల్ పాల అవి రాలినేటి ఏరుకుంటాం కింద. ఉమ్.
మళ్ళా చెట్టు నరికితే చనిపోతుంది కదా ఇది, మళ్ళా మీదడికి ఉండొద్దు.
ఒక చెట్టు చెట్టు నరికితే చనిపోతుందా? చూడండి, చెట్టు నరికితే చనిపోతుందని ఇంకైతే మా అత్తోళ్ళు అయితే అంటే చెట్టు నరకకుండానే చెట్లు ఎక్కి ఆమె ఇలా అయితే కాయలు అయితే ఇలా కోయాలండి. అన్ని రాళ్ళపాలంట,
అంటే మనం సేమ్ మనం నేరేడు పళ్ళు రాలిపోయినట్టు రాలపాలా?
మళ్ళా చెట్టు చనిపోతుంది కదా.
నేరేడు పళ్ళ మాదిరి.
అవులే.
చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు. ఒక సగం సంచికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మూట తెచ్చినారంట, కానీ మూట కాయలు అయితే వాళ్ళైతే మూట కాయలు అయితే వాళ్ళైతే దంచి అలా అయితే బొప్పెట్టేసి తరిచేసేసి అవి గంపలు కూడా ఉన్నాయి చూడండి.
గంపకి ఇక్కడ వేస్తున్నారా?
ఆ గంపకి వేసినారు.
ఆ గంప ఎందుకు అలా పెట్టుంటారు? దాంట్లో ఏదన్నా నీళ్ళు గిళ్ళు దిగేదానికి అట్ట?
ఆ
నీళ్ళు దిగేదానికి.
నీళ్ళు దిగేదానికా?
దాంట్లో బాగా బంక బంక ఉంటుంది కదా అది, బాగా
చూడండి ఫ్రెండ్స్ ఎలా దంచుతున్నారో
నలిగిపోతాయని అట్లా దంచుతాం.
దగ్గర చూపి చూడండి ఎలా దంచుతున్నారో. మొత్తం వచ్చేసి అలా అయితే దంచుతున్నారు నీట్గా. అలా దంచి మట్టి కాకుండా బాగా నీట్గా అయితే దంచుతున్నారండి. ఈ నిత్తనం పగలకుండా అయితే దంచుతున్నారు ఫ్రెండ్స్. చూడండి,
ఆ విత్తనం పగులుతుందా నీకు?
పగలదులే.
పగలదు అది.
పగులుతుంది, పగిలిపోతున్నాడు. కుండ అయితే వేసుకోరంట మళ్ళా.
మచ్చ మచ్చ పడితే వేసుకోరంట మళ్ళీ.
ఈ కాయకి ఇది గింజకి అనేది మచ్చ పడితే మళ్ళీ వేసుకో వేసుకోరంట ఫ్రెండ్స్. అంటే పగిలి గింజ అనేది గాయం అయితే వేసుకోరంట, పనికిరాదంట అది. అందుకు దాన్ని పగలకుండా అయితే వాళ్ళు అయితే దంచుతున్నారండి. చూడండి ఎలా దంచుతున్నారో. ఎంత ఇవ్వాలంట?
గుజ్జు పోకూడదంట ఈ గుజ్జు.
గుద్దుకోకూడదు అంటలే. ఏది చూపి
<laughs>
పట్టుకో చెప్పు.
ఇది ఈ గుజ్జు పోకూడదంట. ఇది గుజ్జు, ఈ గుజ్జు పోతే తీసుకోరట ఈ కాయలను. అంటే తాట మచ్చ.
అంటే ఆ నిత్తనం మీద ఉండేది గుజ్జు.
మచ్చ.
మచ్చ కూడా మచ్చ పడకూడదంట ఎక్కువ. మచ్చ పడితే తీసుకోరట.
చూసారా ఫ్రెండ్స్, అలా అయితే మచ్చబడకుండా ఎంత నీట్గా అయితే గింజలు అయితే మనకైతే తయారు చేసి ఇంకా అదేనండి దేశం కానీ దేశానికి అయితే పోతాయంట ఇవి గింజలు. చూడండి, ఇక్కడ నుంచి వీళ్ళు ఎంతో కష్టపడి అడవులకు వెళ్ళి ఇంకా ఏమైనా కాయలన్నీ ఇలా అయితే సంచికి ఏరుకొని వచ్చేసి అదేనండి రాపుకొని వచ్చేసి గోతానికి తీసుకొని వచ్చి ఇలా దంచి ఏమైనా శుద్ధంగా నీట్గా చేసి మళ్ళీ మనకైతే ఇలా అయితే మన దేశం కానీ దేశానికి అయితే ఇలా గింజలన్నీ పోతుంటాయంట ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళు ఎంతో శుద్ధంగా నీట్గా చేస్తే మనకి అక్కడికైతే వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఇలా అందరికైతే ఉపయోగపడుతున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే అడవి అనుకుంటాం కానీ కానీ అడవిలోంచి వచ్చినటువన్నీ చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. చూశారు కదా ఎలా ఉన్నాయో, మన నేరేడు పండ్లు ఉన్నట్టే ఉండే సేమ్, కానీ ఇవి ఇవేమో పచ్చగా ఉండే, నేరేడు పండ్లు ఏమో <laughs> కలర్ మారి మనకైతే పండ్లు
మాది పెద్దది
మరి కులం గోత్రం చెప్పు.
బాగుంటాయి.
అన్నీ చెప్పింది.
చెప్పిన చెంచోళం అని చెప్పిన,
అక్కడే అయిపోయింది.
మేము చెంచోళ్ళము, మేము అడవి చెంచోళ్ళము, మేము ఈ పని చేసుకుంటేనే మాకు ఉపయోగము అని చెప్పు.
అడవి చెంచోళం అని చెప్పిన.
చూడంత బాగా
మాది బతుకుదెరువు.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా వచ్చేసి ఇలా పని చేసుకుంటూ ఇలా బతకాలండి. ఇలా ఇలా మనం నివసిస్తూనే ఉంటామండి ఇక్కడ. ఎలా అంటే ఇంకా కొండకు పోతా ఇలా చేసుకుంటూ ఇలా అయితే ఉంటామండి. ఇంకా మన బతుకుతీరు అంటే ఏదంటే ఇదే ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా పూట పూటకి తెచ్చుకొని పూట పూటకి ఇలా చేసుకో. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి గింజలు అనేది తీస్తున్నారు కదండి. ఈ గింజలు అక్కడ వచ్చేసి పచ్చి గింజలు అండి, వాళ్ళు గంపలు వేసి పెట్టినట్టు. ఇప్పుడైతే దంచి గంపలు వేసినట్టు ఈ పచ్చి గింజలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం వాళ్ళు ఎలా గింజలు తీసి ఎలా ఎండబెట్టినది అనేది ఇప్పుడు ఎండబె ఎండబెట్టిన గింజలు అయితే చూపిస్తాం రండి. సిల్ల గింజలు సిల్ల గింజలు చూపిస్తాం రండి. ఇవి సిల్ల గింజలే, అవి సిల్ల గింజలే. రండి ఫ్రెండ్స్, పచ్చి గింజలు అయితే అక్కడ చూపించాం. ఇంకా నెక్స్ట్ ఎండబెట్టిన గింజలు అయితే ఇక్కడ చూపిస్తాం రండి. ఇగో చూడండి, మొత్తం చూడండి ఎలా ఎండబెట్టినారో గింజలన్నీ. బండ మీద అయితే శుద్ధంగా వేసి ఎండబెట్టినారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, మన ట్యాబ్లెట్లు ఉన్నట్టు ఉన్నాయి ఈ గింజలు కూడా. <laughs> నీట్గా తెల్లగా చూడండి ఎలా ఉన్నాయో గింజలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇటు పక్క ఇటు పక్క అయితే అన్ని అయితే ఇలా అయితే ఆరబెట్టినారండి.
పక్కన పక్కన అంటే దంత గవాన రోజులు బాగుంది
ఒక మూట గింజలు అయితే ఇలా అయితే ఆరేసినారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో గింజలు.
ఇవి ఈరోజు ఆరబోసినట్టున్నారులే, ఇవి ఈరోజు ఆరబోసినట్టున్నారులే.
ఈరోజు ఉదయం నుంచి ఆరబెట్టినట్టున్నారు.
చూడు ఇప్పుడు ఈ ఈ ఈ గింజలకి ఈ గింజలకి చాలా డిఫరెంట్ వచ్చింది.
బొప్పి అంతా ఊడిపోతుంది కదా, కరుచుకున్న బొప్పి ఆడిన కరుచుకున్న బొప్పి అయితే ఊడిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే చూశారు కదండి, మొత్తం ఎలా ఆరేసి ఎలా నీట్గా పెట్టినారు. అది కూడా బండ కూడా శుద్ధంగా ఉంది బాగా నీట్గా.
బాగా ఆరాలే మనకి ఇవి.
బాగా ఎండాలి, అవి పచ్చిగా ఉండకూడదు, బాగా ఎండబెట్టాల. బాగా ఎండితే కానీ ఇంకా వాళ్ళు తీసుకుంటారు, కొనుక్కున్న వాళ్ళు అనేది తీసుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, బతుకు తీరు అనేది ఎలా ఉంది ఇక్కడ. మన అదేనండి మా వాళ్ళు బతుకు తీరు అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్.
ఇది రామే దంచే దుద్దురమే మామే సందిరనే
చూడండి ఇక్కడైతే నాతే దంచేదైతే ఎలా దంచుతారు అనేది మనకు చూపిస్తాం.
ఇప్పుడైతే ఇక్కడైతే సిల్లు గింజలు అయితే చూపి. Bye bye.
బాబా రొయ్యలు.